అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఒక్క పైసా అయితే ఉంది ఫ్రెండ్స్. అదే వెయ్యి రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు దినాల నాలుగు వందల డెబ్బై రెండు పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై నాలుగు దినాల ఏడు వందల ఇరవై ఒక పిలుసు, ఇరవై వేల రూపాయలకైతే కనుక అరవై తొమ్మిది దినాల నాలుగు వందల నలభై రెండు పిలుసు, ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట నాలుగు దినాల నూట అరవై మూడు పిలుసు, నలభై వేల రూపాయలకైతే కనుక నూట ముప్పై ఎనిమిది దినాల ఎనిమిది వందల ఎనభై నాలుగు పిలుసు అయితే చెల్లించాలి. అదే యాభై వేల రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే నూట డెబ్బై మూడు దినాల ఆరు వందల ఐదు పిలుసు, లక్ష రూపాయలు కనుక వేసుకోవాలనుకుంటే మూడు వందల నలభై ఏడు దినాల ఇరవై ఒక్క పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక. నిన్న కువైట్లో ఒక దినారకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై రూపాయల ఒక్క పైసా అయితే ఉండగా, నిన్నటికి ఈ రోజుటికి ఒక్క రూపాయి పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఒక్క పైసా వద్ద అయితే స్థిరపడింది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే ఈరోజు అయితే చాలా చాలా బాగుంది. ఎవరైనా ఇంటికి వేసుకోవాలి అనుకుంటే ఈరోజు వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.